రైతుల ప్రయోజనాల కోసం కేంద్రం పీఎం ఆశా పథకాన్ని ప్రవేశపెట్టి ధాన్యం కొనుగోలులో దళారీ వ్యవస్థకు అడ్డుకట్ట వేసింది. ఇకపై రైతు మాత్రమే ఆధార్, పట్టాదార్ పాస్బుక్ ధృవీకరణతో తన పంటను ప్రభుత్వ కేంద్రాల్లో మద్దతు ధరకు అమ్ముకోవాలి. డబ్బులు నేరుగా బ్యాంక్ ఖాతాకే జమవుతాయి. ఈ మార్పు రైతులకు న్యాయం చేకూరుస్తుందని అధికారులు చెబుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఒక నూతన పథకాన్ని అయితే తీసుకురాబోతోంది. PM KISAN ASHA PATHAKAM ద్వారా దళారీ వ్యవస్థకు చెక్ పెడుతూ ధాన్యం పండించినటువంటి రైతులకు మద్దతు ధర లభించే విధంగా పూర్తి స్థాయిలో ఒక పథకాన్ని ప్రవేశపెట్టేందుకు మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. ఇక దీంట్లో భాగంగా ఇప్పటి వరకు పిఎస్సిఎస్, ఐకేపీ కేంద్రాలతో పాటు ఇటు మార్కెట్ యార్డులలో ధాన్యం కొనుగోలు చేస్తున్నటువంటి రైతుల పేరుతో దళారులు చేస్తున్నటువంటి మోసాలు, రైతుల నుంచి తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేసి తీసుకొచ్చి మళ్ళీ రైతుల పేరుతో అదే మార్కెట్లో అమ్ముకొని లబ్ధి పొందుతున్న వారిని కట్టడి చేసే దిశగా అయితే ఈ పథకం ఉండబోతోంది. పీఎం ఆశా పథకం ద్వారా ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వ్యవసాయ మార్కెట్లు, పిఎస్సిఎస్ కేంద్రాలు, అదేవిధంగా ఐకేపీ సెంటర్ల మొత్తం కూడా రైతు వ్యవస్థను పటిష్టం చేస్తూ డిజిటలైజేషన్ ప్రక్రియ అయితే చేపట్టారు. ప్రతి రైతు కూడా వ్యవసాయం ఉన్నటువంటి రైతు, భూమి ఉన్నటువంటి రైతు, పంట పండించేటువంటి ప్రతి రైతు కూడా 4 పంటలకు సంబంధించి కొనుగోలు చేస్తున్నటువంటి సెంటర్ల ద్వారా ఇప్పటి వరకు ఉన్న డేటాను సేకరించడమే కాకుండా మొత్తం డిజిటలైజేషన్ ప్రక్రియ చేయడం, ప్రతి రైతు పట్టాదారు పాస్ పుస్తకంతో ఆధార్ కార్డును లింక్ చేసి ఆ రైతు పండించినటువంటి పంట ఏ రకము, దానికి ఉన్నటువంటి మద్దతు ధర ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు అనే విషయంలో స్పష్టత తీసుకుంటూ ఇటు వ్యవసాయ శాఖని పూర్తి స్థాయి డేటా మొత్తం కూడా సెప్టెంబర్ 30 లోపుకే అన్ని జిల్లాల నుంచి రాష్ట్రాలకు, రాష్ట్రాల నుంచి దేశానికి మొత్తం కూడా కేంద్ర వ్యవసాయ శాఖకు పంపించాల్సిందిగా ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలో మొత్తం గత ముగిసినటువంటి 3 రోజులు 4 రోజుల క్రితమే మొత్తం ఈ ప్రక్రియ మొత్తం పూర్తయింది. ఈ ఖరీఫ్ సీజన్ నుంచి కూడా రైతులు ఎవరు తమ పంటని అమ్ముకోవాలన్నా మద్దతు ధర పొందాలంటే కనుక ఖచ్చితంగా వారికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు ఆధార్ కార్డుని డిజిటలైజేషన్ ఫామ్ ఫిల్ చేసి ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇప్పటి వరకు రైతుల నుంచి సేకరించినటువంటి డేటా ఆధారంగా ఎవరు కూడా దళారులు రైతుల నుంచి కొనుగోలు చేసి ఇక్కడ వారికి సంబంధించినటువంటి పేరుతో మార్కెట్లో అమ్ముకొని లబ్ధి పొందకుండా ఉండేందుకు వారి అకౌంట్లను, అదేవిధంగా ఐరిస్తో పాటు ఫేస్ రికగ్నైజేషన్ కూడా ఖచ్చితంగా మ్యాండేటరీ చేసే విషయంలో అయితే కేంద్రం మార్గదర్శకాలు జారీ చేసింది. దీనికి ఇదే విధంగా కొనసాగితే కనుక ఖచ్చితంగా రైతులకు మద్దతు ధర లభిస్తుంది, దళారీ వ్యవస్థ పూర్తిగా నిర్మూలించబడుతుంది అనేది ప్రభుత్వ ఉద్దేశం. ఈ నేపథ్యంలోనే ఖరీఫ్ సీజన్ నుంచి కూడా ఈ వ్యవస్థ అందుబాటులోకి వస్తే కనుక రైతులకు కొంత ఉపశమనం కలిగి రైతులకు కూడా ఎవరు కూడా దళారీ వ్యవస్థలో మోసపోయే పరిస్థితి ఉండకుండా చర్యలు అయితే చేపట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే తాజాగా పిఎస్సిఎస్, ఐకేపీ కేంద్రాలు ఇంకా ఓపెన్ కాకపోవడంతో కూడా రైతులంతా అక్కడికి ధాన్యం తీసుకురావడానికి బదులుగా రైస్ మిల్లర్ల వద్దకు వెళ్తుండడంతో మద్దతు ధర వరికి సంబంధించి 2389 రూపాయలు ఉన్నప్పటికీ కూడా 1500 నుంచి 1700 వరకు మాత్రమే మిల్లర్లంతా సిండికేట్గా మారి రైతులను నిలువున దోపిడీ చేస్తున్నారు. ఈ వ్యవస్థకు కూడా చెక్ పడాలంటే ఖచ్చితంగా పీఎం ఆశా పథకంతో 100% సాధ్యపడుతుందని చెప్పైతే వ్యవసాయ నిపుణులు చెప్తున్నారు. ఇక ఇప్పటి వరకు ఆసియా ఖండంలో అత్యధిక రైస్ మిల్లు ఉన్నటువంటి నల్గొండ జిల్లాకు సంబంధించి రైతులంతా కూడా వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలోనే కోసుకొస్తున్నటువంటి పంట మొత్తం కూడా 1600-1700కు మిల్లర్లకు ఇచ్చి పూర్తిగా లాస్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. దీని వెంటనే అధికారులు కట్టడి చేసి ఖచ్చితంగా కనీస మద్దతు ధర 2389 రూపాయలు ఏ గ్రేడ్ ధాన్యానికి, 2369 రూపాయలు బి గ్రేడ్ ధాన్యానికి వచ్చే విధంగా చర్యలు చేపట్టి రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ అయితే వినపడుతుంది. ఇది PM Kisan ఆశా పథకానికి సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజువల్స్ మధుత వెంకటరెడ్డి, Mega 9 TV, Nalgonda.